అదే క్రమంలో ఆయనకి ఇంకా బాగా కనిపించింది ఏంటంటే, కేవలం మగవాళ్ళు మాత్రమే విద్యావంతులైతే సరిపోదు, కాబట్టి స్త్రీలను కూడా విద్యావంతులు చేయాలి. స్త్రీలను విద్యావంతులు చేయాలంటే ఆ రోజుల్లో అసలు లేడీ టీచర్సే లేరు, స్త్రీకి చదువులు చెప్పే ఆడవాళ్ళు ఎవరు లేరు, ఏ కులంలోనూ లేరు. సో అందుకని ఆయన ఏం చేశాడంటే తన భార్యనే తనకు వచ్చినటువంటి చదువుని భార్యకు చెప్పి ఆమెని టీచర్గా తయారు చేసి ఆమె స్త్రీలకు టీచర్ చేసేటువంటి విధంగా ఒక వ్యవస్థను సృష్టించి ఆ రోజుల్లోనే వాళ్ళు యాభై రెండు స్కూల్స్ స్థాపించి అనేక మంది ఆడవాళ్లకు, అనాథలకు వీళ్లకు చదువు చెప్పి ఒక సమాజ మార్పు కోసం రెండు వందల సంవత్సరాల క్రితం ఒక గట్టి నిర్ణయంతో ముందుకొచ్చినటువంటి ఒక సామాజిక విప్లవకారుడు Jyotiba Phule.